అందరూ బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటారు కదా, ఫేస్లో గ్లో కోసం. అలాగే చర్మం పైన మలినాలను కూడా వదిలించడం జరుగుతుంది బ్యూటీ పార్లర్ అయితే. అది మనం ఇంట్లో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్యూటీ పార్లర్కి వెళ్తే చాలా ఖర్చు అవుతుంది. ఈ ఫేషియల్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక స్పూను బియ్య పిండి, అలాగే ఒక స్పూను పెరుగు, ఈ రెండు బాగా కలుపుకుని మీరు ఫేస్కి అప్లై చేసుకున్నట్లయితే మీ చర్మం పైన ఉన్న మృత కణాలు అయితే దెబ్బకు వదిలిపోతాయి. ఇలాగా వారానికి 2 సార్లు ఫేషియల్ చేయించుకోండి. బియ్య పిండి ఇంట్లోనే ఉంటుంది, పెరుగు ఇంట్లోనే ఉంటుంది. ఇలాగా వారానికి 2-3 సార్లు అప్లై చేసుకున్నట్లయితే మీ చర్మం పైన మృత కణాలు ఉంటాయి కదా, అవన్నీ తొలగిపోయి ఫేస్ అనేది మంచి గ్లో వస్తుంది. బియ్య పిండి ఏం చేస్తుందంటే ఫేస్లో ఉండే మలినాలను అయితే క్లీన్ చేయటం జరుగుతుంది. సున్నిపిండి ఎలాగ యూజ్ చేసుకుంటాం అలాగే ఇలా బాగా రబ్ చేసుకోవాలి. ఇలా బాగా రబ్ చేసుకుంటే మలినాలన్నీ పోతాయి. ఇలా బయటకు వెళ్ళి చేయించుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. చర్మానికి సున్నితంగా కూడా ఉంది. తర్వాత ఒక 10 నిమిషాలు ఆగినాక మీరు వేడి నీటితో అయితే క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే పెరుగు వేసుకున్నాం కాబట్టి దీనిలో లైట్గా వెన్న తగులుతుంది కాబట్టి ఆ జిడ్డు పోవడం కోసం వేడి నీటితో ఫేస్ని వాష్ చేసుకోవాలి. ఒక్క 10 నిమిషాలు అయినా 5 నిమిషాలైనా ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాలు ఆగినాక కొంచెం లైట్ వేడి నీటితో అయితే ఫేస్ వాష్ చేసుకోవాలి.
చర్మం డ్రైగా ఉన్న వారికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీనిలో పెరుగు వేస్తున్నాం కాబట్టి మన చర్మం కూడా స్మూత్గా మారుతుంది. ఈ ఫేషియల్ని వారానికి 2-3 సార్లు ట్రై చేయండి. మీరు ఈ తేడానైతే బాగా గమనించగలుగుతారు.